ఏడు వారాల నగలంటే చాలామంది కేవలం డబ్బున్న వాళ్ళు మాత్రమే అలంకరణ కోసం వేసుకుంటారనుకుంటారు. ఆగండి ఆగండి, అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఏడు వారాల నగలంటే కేవలం అలంకరణ కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. అసలు ఈ ఏడు వారాల నగలంటే ఏముంటాయి, వీటిని ఏ ఏ రోజుల్లో ధరించాలి, అలా ధరించడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో ఆర్థిక, మానసిక, ఇతర ఇబ్బందులతో బాధపడేవారు వాటి నుంచి విముక్తి పొందడం కోసం గ్రహాల అనుకూలతకు సంబంధించిన అనేక రాళ్లు పొదిగిన ఆభరణాలను ఉంగరాల రూపంలో, మెడలో లాకెట్ల రూపంలో, అలాగే చేతులకు బ్రేస్లెట్ల రూపంలో ఇలా పలు రకాలుగా ధరిస్తుంటారు. అయితే పూర్వకాలంలో ముఖ్యంగా ఆడవారు గ్రహానుకూలత కలిగి తమ ఇబ్బందులు తొలగిపోవుటకు ఆయా గ్రహ అధిపతులకు సంబంధించిన ఆభరణాలను ఆయా రోజుల్లో ధరించేవారు. వాటినే ఏడు వారాల నగలు అనేవారు. అయితే ఏ ఏ వారంలో ఏ ఏ నగలు ధరిస్తే ఆ వారానికి సంబంధించిన గ్రహాధిపతి కటాక్షం కలుగుతుందో చూద్దాం. ఆదివారం ఈ వారానికి సూర్యుడు అధిపతి. ఆయన కటాక్షం పొందడానికి ఆదివారం రోజు కెంపులతో కూడిన కమ్మలు, హారాలు ధరించేవారు. సోమవారం, సోమవారానికి చంద్రుడు అధిపతి. ఈ రోజు ముత్యాల హారాలు, ముత్యాల గాజులు వంటివి వేసుకుంటే ఆయన అనుగ్రహిస్తాడు. మంగళవారం ఈ రోజున పగడాల దండలు, పగడాల ఉంగరాలు ధరించడం వలన ఈ వారానికి అధిపతి అయిన కుజుడి అనుగ్రహం లభిస్తుంది. బుధవారం, బుధుడు ఈ వారానికి అధిపతి. ఈయన అనుగ్రహం కోసం పచ్చల పతకాలు, గాజులు మొదలగునవి ధరించాలి. గురువారం, గురువారం బృహస్పతికి ఇష్టమైన రోజు. ఈ రోజున మహిళలు పుష్యరాగము, కమ్మలు, ఉంగరాలు ధరిస్తే మంచి జరుగుతుందని నమ్మకం. శుక్రవారం, శుక్రవారానికి శుక్రుడు అధిపతి. ఈయన కటాక్షం కోసం వజ్రపు ముక్కుపుడకలు, వజ్రాల హారాలు ధరించాలి. శనివారం ఈ రోజున నీలమణి హారాలను ధరిస్తే ఈ వారానికి అధిపతి అయిన శని అనుగ్రహం కలుగుతుంది. ఇలా 7 వారాలలో ప్రతిరోజు ఆయా గ్రహానికి సంబంధించిన ఆభరణాలు ధరించడం వలన మన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడమే కాక మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది.